హీరోల్లాగా హీరోయిన్లకు మర్యాద ఇవ్వరు Pooja Hegde కామెంట్స్. సెట్స్లో హీరోలకు ఇచ్చినట్లు హీరోయిన్లకు మర్యాదలు, గౌరవాలు ఇవ్వరని హీరోయిన్ Pooja Hegde అన్నారు. ప్రస్తుతం బాలీవుడ్లోనే ఎక్కువ సినిమాల్లో నటిస్తున్న ఈ బ్యూటీ తెలుగులో తగ్గించేసింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె హీరోల కంటే హీరోయిన్లు అంటే ఇండస్ట్రీలో చిన్న చూపే ఉంటుంది. హీరోలకు ఇచ్చినంత గౌరవ మర్యాదలు హీరోయిన్లకు ఇవ్వరు. హీరోలకు సెట్స్ దగ్గరే క్యారవాన్లు ఉంటాయి. కానీ మాకు అలా కాదు. సెట్స్కు దూరంగా ఎక్కడో ఉంటాయి. అక్కడి వరకు మేము మేకప్తో పాటు కాస్ట్యూమ్స్ వేసుకుని నడుచుకుంటూ వెళ్ళాలి. కొన్నిసార్లు బరువైన బట్టలు వేసుకుని కూడా ఇబ్బంది పడుతూనే నడుచుకుంటూ వెళ్ళాలి. హీరోలకు ఇచ్చినట్టు పర్సనల్ స్టాఫ్ను కూడా మాకు సరిగ్గా ఇవ్వరు. హీరోల ఇష్టాలకు, అభిప్రాయాలకు ఉన్నంత ఇంపార్టెన్స్ మాకు ఉండదు. వాళ్ళు చెబితే ఎలాంటి మార్పులైనా చేస్తారు. కానీ మేము చెప్తే ఎవ్వరూ సరిగ్గా పట్టించుకోరు. మమ్మల్ని కేవలం గ్లామర్ వరకు మాత్రమే పరిమితం చేస్తుంటారు. చాలామంది అది కొన్నిసార్లు ఇబ్బందిగా అనిపించినా సినిమా మీద ఉన్న ప్రేమతో చేస్తుంటాం. కానీ ఇలాంటి తేడాలు కనిపించినప్పుడు మాకు చాలా బాధ అనిపిస్తుంది అంటూ తెలిపింది Pooja Hegde. ఆమె చేసిన కామెంట్లు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. పూజ తెలుగులో మంచి హిట్లు కొట్టింది. కానీ ఇప్పుడు పెద్దగా అవకాశాలు రాక ఖాళీగానే ఉంటుంది.